పేరుకేం తక్కువ లేదు, కానీ ఎటొచ్చి లాస్ట్ సినిమా హిట్టా ఫట్టా అని ఎవరైనా అడిగితే అంతకు ముందుతో పోలిస్తే పర్వాలేదు అనిపించాలి. కాకపోతే నెక్స్ట్ సినిమా మాత్రం ఖచ్చితంగా హిట్ కొట్టి చూపించాలి. ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్న నాయకులు ఎవరు? వారిని కాసింత గట్టున పడేసిన సినిమాలేంటి చూసేద్దాం పదండి.
రష్మిక కెరీర్ కేం అద్భుతంగా ఉంది అని అనుకున్న వారికి సికిందర్ సినిమాని గుర్తు చేస్తే అరే ఆ సినిమా ఆ మధ్య వచ్చిపోయినట్టుందిగా అని అనుకుంటారు. టాప్ గేర్లో సాగుతున్న రష్మిక కెరీర్ కి స్పీడ్ బ్రేక్ లా మారింది సికిందర్. అయితే కుబేరా మాత్రం కాసింత కూల్ చేసింది నేషనల్ క్రష్ ని. పూజా హెగ్డేకి కూడా సల్మాన్ తో ఫ్లాప్ సినిమా ఉంది. అయితే ఆ మధ్య రిలీజ్ అయిన రెట్రో మన దగ్గర పెద్దగా సౌండ్ చేయకపోయినా తమిళనాడులో హిట్ అనిపించుకుంది. దానికి తోడు రీసెంట్ గా హిట్ అయిన కూలీలో మోనికా సాంగ్ తోనూ హల్చల్ చేశారు పూజా. ఎటొచ్చి పొంగల్కి రిలీజ్ అయ్యే జననాయకన్ మీద మాత్రం ఫుల్ కాన్ఫిడెన్స్ తో ఉన్నారు రెట్రో బ్యూటీ. తొలి సినిమాతోనే విపరీతమైన క్రేజ్ తెచ్చుకున్న నాయిక భాగ్యశ్రీ బోర్సే. తెలుగు సినిమాల్లో టాప్ కుర్చీ ఈమెకి గ్యారంటీ అని అనుకున్నారంతా. కానీ రెప్పల్ డప్పులు సౌండ్ చేయలేదు. మిస్టర్ బచ్చన్ తుస్సుమనటంతో గతాన్ని మర్చిపోయి ఫోర్త్ కమింగ్ ప్రాజెక్టుల మీద ఆశలు పెట్టుకోవాల్సి వచ్చింది. ఆల్రెడీ రిలీజ్ అయిన కింగ్డమ్ జనాల్లో ఇంట్రెస్ట్ క్రియేట్ చేసింది. నెక్స్ట్ మూవీస్ తో మాత్రం భారీ హిట్ కొట్టాల్సిన కంపల్సరీ సిచ్యువేషన్ లో ఉన్నారు భాగ్యశ్రీ. ఈ మధ్యనే పండంటి బిడ్డకు జన్మనిచ్చిన కియారా క్యాన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో బేబీ బంప్ తో చేసిన సందడి అంతా ఇంతా కాదు. ఈ ఏడాది ఆమెకి గేమ్ చేంజర్ నిరాశ కలిగించింది. అందుకే వార్ 2 మీద, అందులో బికినీ మీద చాలా హోప్స్ పెట్టుకున్నారు ఈ లేడీ. ఆమె అనుకున్న రేంజ్ లో కాకపోయినా వార్ 2 క్యారెక్టర్ ప్రామినెంట్ రిజల్ట్ ని అందించింది కియారాకు. క్విసిక్ బ్యూటీ శ్రీలీల కూడా మాస్ జాతర మీద మంచి హోప్స్ పెట్టుకున్నారు. త్వరలోనే రిలీజ్ కి రెడీ అవుతోంది మూవీ. ఆ మధ్య నితిన్ తో కనిపించిన రాబిన్ హుడ్ అనుకున్నంతగా ఆడలేదు. ఆ తర్వాత కన్నడ సినిమా అంతంత మాత్రమే అనిపించిన వైరల్ వయ్యారి సాంగ్ మాత్రం యమా క్లిక్ అయింది. అయినా సరే మాస్ జాతరతో మరోసారి హల్చల్ చేసేయాలని ఫిక్స్ అయిపోయారు ఈ బ్యూటీ.